జనగణ వంగళ నాయకుడామగు జరిగల నాయకుడా ఆడబిడ్డలు చేయగలుగుతారని చెప్పి ముప్పై మూడు శాతం ఉద్యోగాల్లో ముప్పై మూడు శాతం కాలేజ్ ఇంట్లో రిజర్వేషన్లు పెట్టాన పెట్టానా లేదా మహాశక్తి మా ఆడబిడ్డల్ని ప్రపంచంలోనే తిరుగులేని శక్తివంతమైన మహిళలుగా తయారు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ కూటమి తీసుకుంటామని ఆమె ఇస్తున్నా పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ఆడబిడ్డలకి నెలకు పదహైదు వందల రూపాయలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇద్దరుంటే ముప్పై ఆరు వేలు ముగ్గురుంటే యాభై నాలుగు వేలు ఇచ్చే ఆదరి మాదరిని అందరికీ ఆమె ఇస్తున్నా దీపం కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చి ఎవ్వరికి కూడా ఇబ్బంది లేకుండా వంట చేసుకోవడానికి ముందుకు తీసిపోయే పని చేస్తారని మా ఆడబిడ్డలందరికీ ఆమె ఇస్తున్న నాలుగు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కొంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి పదహైదు వేలు చొంపున కొంతమందికి ఐదు మంది పిల్లలున్న ఐదు మందికి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చే బాయితం మాదే ఓ ప్రతి మద్దతు పలికింది మగవాళ్ళకంటే ఎక్కువ డబ్బులు సంపాదించే తెలివితేటలు నా ఆడబిడ్డలు ఉన్నాయంటే అది తెలుగుదేశం పార్టీని చూపించిన చొరవ అవునా కాదని అడుగుతున్నా